జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అదృష్టం పట్టబోయే ముందు మాత్రమే నీకు ఈ వీడియో కనబడుతుంది అని అమ్మవారైతే అంటున్నారండి. ఆలస్యం చేయకుండా ఈ వీడియో కనబడినప్పుడు తప్పకుండా ఈ వీడియోని విను అని అమ్మవారైతే మనకి ఒక చక్కటి సందేశం రూపంలో ఈ వీడియో రూపంలో మనకు అందిస్తున్నారండి. తప్పకుండా మీరు అశ్రద్ధ చేయకుండా ఈ వీడియోని చూడండి అని అమ్మవారు చెప్తున్నారు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక మనకి అదృష్టం పట్టబోయే ముందు మాత్రమే ఈ వీడియో అనేది కలుగుతుంది. చాలామంది జీవితంలో మా జీవితాలు ఇంతే, మేము ఏ పని చేసినా మాకు కలిసి రాదు, మాకు ఎప్పుడు ఏదో ఒక ఆటంకాలు, మంచి జరుగుతుంది అనుకునే లోపే మనకి 6 అడుగుల ఆమడ దూరంలోనే అది వెళ్ళిపోతుంది మంచి అనేది చాలామంది అనుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కలిసి రావటం లేదనుకుంటారు, ఇంట్లో గొడవలు, అలాగా చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారండి. వాళ్ళందరి కోసం కూడా ఈ వీడియో అనేది చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఒకరి జీవితంలో జరిగినటువంటి ఒక మంచి మార్పు గురించి మనం తెలుసుకుందామండి. అయితే ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో ఆమె చాలా మంచిదండి. ఆమె ఎప్పుడూ కూడా అమ్మవారిని పూజిస్తూనే ఉంటుందండి. అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటుంది. అలాగే పౌర్ణమి తిథి, పంచమి తిథి, ఇలాగా అమావాస్య తిథులు, తను అష్టమి తిథి, మంగళవారం, శుక్రవారం, ఇలాగా మంచి రోజు అయినప్పుడు ఈ తిథుల్లో కూడా ఆమె ఎప్పుడూ కూడా అమ్మవారి యొక్క సేవ చేసుకుంటూనే ఉంటుంది. పిల్లల్ని కూడా చాలా మంచి బుద్ధులు నేర్పిస్తుందండి. పెద్దవాళ్ళని గౌరవించాలి. అలాగే సాయంత్రం పూట తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని అందరూ మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. తదాస్తు అని అంటారు అని కూడా ఆ సమయంలో మనం అసలు ఏమీ నెగిటివ్గా మాట్లాడకుండా పాజిటివ్గా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు ఏర్పడినా కూడా మనం నెగిటివ్ మాటలు మాట్లాడకూడదని తన బిడ్డల్ని చాలా మంచిగా పద్ధతిలో పెంచుతూ ఉంటుందండి. అయితే వాళ్ళ హస్బెండ్ అనే వాళ్ళు ఉంటారు. అతను చాలా చిరాకైన మనిషి అండి. ప్రతిదానికి చిరాకు పడిపోవడం, ఎప్పుడు గొడవ పడిపోవడం, అతనికి కూడా పాపం కలిసి రాక అతనికి బాగా టెన్షన్ వచ్చేసి ఇంటికి వచ్చి తను అరిచేస్తూ ఉంటాడండి. అలాంటి పరిస్థితుల్లో ఆమె చాలా ఆ వారాహి అమ్మవారికి భక్తిపూర్వకంగా పూజ చేస్తూ ఉంటుంది. తనలో కూడా మార్పు రావాలి, వాళ్ళ ఆయనలో మార్పు రావాలి, పిల్లలు చాలా మంచిగా పెద్దవాళ్ళు అవ్వాలి అని చెప్పి ఆమె ప్రతి తిథి రోజు మంచి రోజున కంపల్సరీగా ఆమె పూజ చేసుకుంటూ ఉంటుందండి. అయితే ఒకరోజు ఏమవుతుందంటే పౌర్ణమి రోజున పాపం తను పూజ చేసుకుందాం అనుకుంటుంది. అలాగే తను పూజ చేసుకుందాం అనేసరికల్లా వాళ్ళ ఆయన వస్తాడు. ఏదో చికాకులో వస్తాడు, ఆమెను ఇబ్బంది పెడుతూ ఉంటాడు, నానా రకాల మాటలు అనేవి ఆమెని అంటూ ఉంటాడు. నీ వల్లే జరుగుతుంది, ఇలాగా ఏమీ కలిసి రావటం లేదని ఆమెను తిట్టడం కూడా చేస్తూ ఉంటాడు. ఆమె అప్పుడు అనుకుంటుంది, తప్పకుండా మనం ఈరోజు ఏదో గొడవ, పెద్ద గొడవకి నాందయ్యేలాగుంది. కాబట్టి మొగుడు పెళ్ళాల్లో అంటే భర్త భార్యాభర్తల్లో ఎవరో ఒకరు కోపంగా ఉన్నప్పుడు ఒకరు తగ్గాలి. ఆ విషయం ఆమెకు తెలుసు. ఆమె అందులో పౌర్ణమి పూట అందులో అమ్మవారిని పూజిస్తూ ఉంది. ఆమెకి వాళ్ళకి తెలిసిన ఒక ఆయన పెద్ద ఆయన అనమాట, అమ్మవారికి ఈ మంత్రం చదువుతూ ఉండు, నీకు ఏ కష్టం ఉన్నా సరే తీరుతుంది అని అతను చెప్తారనమాట. ఆ పౌర్ణమి రోజున సాయంత్రం పూట ఆయన ఎన్ని మాటలు అంటున్నా సరే ఆమె అతనికి సర్ది చెప్తూ ఈ మంత్రం చదువుతుంది. ఓం వారాహి భక్త రక్షణ మహా అనే మంత్రాన్ని ఆమె ఆ రోజంతా కూడా చదువుతూనే ఉంటుంది. ఓం వారాహి భక్త రక్షణ మహా, ఓం వారాహి భక్త రక్షణ మహా అనే మంత్రాన్ని ఆమె తల్లి ఎప్పుడూ కూడా చదువుతూ ఉంటుంది. అలా చదవడం వల్ల వాళ్ళ ఆయనలో మార్పు రావాలని, ప్రశాంతంగా ఉండాలని ఆమె ఎప్పుడూ కూడా తను కోరుకుంటూ ఉంటుంది. అతను కూడా నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకునే స్థితికి మారిపోయాడండి. అంటే ఇలా అరవటం వల్ల ఏమొస్తుంది, నేను అనవసరంగా అరుస్తున్నాను, తను మాత్రం ఏం చేయగలుగుతుంది, మన పరిస్థితి బాగున్నప్పుడు ఆమెని ఇబ్బంది పడడం ఎందుకు అని, ఇలా వాళ్ళ పిల్లల్ని మంచిగా చూసుకోవాలని, దీనికోసం మనం ఇంకా కష్టపడాలని అతను కూడా ఈ మంత్రం చదవటం వల్ల వాళ్ళ ఫ్యామిలీలో మంచి మార్పు అనేది రావటం జరుగుతుందండి. అందరూ కూడా మారి వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి ఉన్న స్థితికి అమ్మవారి కృపతో పైకి వెళ్తారు. ఇది నిజంగా ఒక జీవితంలో జరిగిన సంఘటన అండి. ఈ రోజు మనం చెప్పేది ఏమిటి అంటే, అదృష్టం ఉన్న వారికే ఈ మంత్రము అనేది అందుతుంది. ఓం వారాహి భక్త రక్షణ మహా అనే మంత్రాన్ని గనక మనం ప్రతినిత్యము కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనము పూజిస్తూ, మనకి ఏది మంచి జరిగినా జరగకపోయినా సరే ఈ మంత్రంతో అమ్మవారిని మనము రోజుకి కనీసం 11 సార్లు ఈ మంత్రంతో అమ్మవారిని సేవిస్తూ ఉండండి. అలాగే పంచమి అష్టమి తిథుల్లో, మంగళ శుక్రవారాల్లో, పౌర్ణమి అమావాస్యల్లో కూడా అమ్మవారికి పూజ చేసుకుంటూ ఈ మంత్రాన్ని కూడా తప్పకుండా మీరు చదువుతూ ఉండండి. వీలైతే 108 సార్లు కూడా చదవటానికి ప్రయత్నించండి. ఎందుకు అంటే ఈ మంత్రం వల్ల చాలామంది జీవితంలో మంచి అనేది జరిగిందండి. అంటే భర్త మారడు అనుకున్న వాళ్ళ జీవితాల్లో కూడా, లేదా విడిపోయిన బంధాల్లో కూడా చాలా మంచి రిజల్ట్స్ అనేవి చాలామంది జీవితాల్లో కనిపించాయి. పిల్లల చదువు పరంగా, అలాగే పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు కూడా ఈ మంత్రము అనేది మనం చదివితే అమ్మవారే భక్త రక్షణ మహా, భక్తుల్ని రక్షించి కాపాడే అమ్మ మనకి వారాహి అమ్మ. కాబట్టి కంపల్సరిగా ఈ మంత్రాన్ని మీరు చిన్న చూపు చూడకుండా, తక్కువ చూపు చూడకుండా ఈ మంత్రాన్ని మనల్ని మారుస్తుంది మన జీవితంలో అని మనస్ఫూర్తిగా నమ్మి మీరు ఈ మంత్రాన్ని చదవండి. మీ జీవితంలో గొప్ప అద్భుతాలు అనేవి అమ్మవారు తీసుకొస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మనందరము కూడా కలుసుకుందామండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.